Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. నిన్నటి వీడియో చూశారు కదండి, మేము తిరుపతి నుంచి వచ్చిన తర్వాత ఇంటికాడ దీపారాధన చేసుకోవడం, ఇంకా నైవేద్యాలు పెట్టుకోవడం అయితే నేను అప్లోడ్ చేశాను. అది ఇంకెవరైనా చూడకపోతే మాత్రం ఒకసారి ఆ వీడియో అయితే చూడండి. అలాగే ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే పిల్లలకి పుట్టెంటికలు తీయించిన తర్వాత వాళ్ళకి ఉండ్రాలు అయితే వేస్తారండి. అది వేయడం చూపిస్తాను. ఇంకా ప్రసాదం కూడా పంచిపెట్టామన్నమాట. ఇంకా మేము అందరం కలిపి అలా బయటకు అయితే వెళ్ళాము. అదంతా ఉంటుంది ఈ వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా విలువైంది అనమాట. మీరు లైక్ ఇచ్చినంత మాత్రాన మీ దగ్గర ఉన్న డబ్బులు ఏమి కట్టావో, సో ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియో చివరకు చూసి ఎలా ఉన్నదన్నది తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్ కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ప్రసాదం తెచ్చాం కదండి, తిరుపతి ప్రసాదం. అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్కి ఇస్తానని చెప్పేసి వెళ్ళారనమాట. సో దానికోసం అని చెప్పేసి ఒక ఒక ఉండ అయితే తీసి ఒక కవర్లో పెట్టి ఇచ్చాను. ఇంకా మా హస్బెండ్ ఇంకా విరాజ్ అయితే రావులపాలెం అయితే వెళ్ళారు. ఇంక ఇక్కడ అయితే అమ్మ వాళ్ళు అయితే ఉండ్రాలు అయితే చేస్తున్నారండి, అంటే కుడుములు అయితే చేస్తున్నారనమాట, చిన్న చిన్న కుడుములు. ఇందులో అయితే ఉప్పు వేయకుండా పంచదార అయితే వేస్ట్ చేశారండి. సో ఇలా చిన్న చిన్నవి చేసుకుంటారనమాట. ఇందులో శనగపప్పు కూడా వేశారు. సో ఇద్దరు పిల్లలు కాబట్టి ఇంక ఇద్దరికి వేస్తారు కాబట్టి కొంచెం ఎక్కువైనా ప్రిపేర్ చేస్తున్నారు. దీంతో పాటు మనకి మిఠా ఉండలు కూడా వేస్తారనమాట. సో ఎలా వేస్తున్నారు అన్నది ఇక్కడ డైరెక్ట్ వాయిస్ పెట్టేస్తాను చూడండి.
అసలైన లడ్డూలు ఇయ్యే ఇయ్యే పట్టుకోవాలి.
ఇంకేం పట్టు ఆ, వద్దు నాకు వైట్ చాలు.
అది మాట్లాడుతున్నా బాగా మాట్లాడలేదు అది.
నువ్వు చేతియ్యే ఎందుకు పక్కన ఉండండి, తీసుకో తీసుకో
ఇదిగో ఇది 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 తీసుకో తీసుకో. ఆ, బాబాయ్ కొంతమంది ఎక్కువ శారదాదారి దొరకలేదు, శారదాదారి దొరకలేదు.
కూర్చో కూర్చో
అడ్డుపోతున్నారు.
ఏ చిన్నపిల్ల
అయిపోయిందిరా.
అదే వాళ్ళది మొన్న నువ్వు ఏడుతున్నా.
ఆడెట్టుకో.
నీ అదృష్టం నీకు దొరకవండి, నేను దొరుకుతాయిలే. ఇప్పుడు నేను ఎక్కడ నీకు ఇస్తాను.
సో చూసారు కదండి, ఈ విధంగా అయితే ఉండ్రాలు అయితే వేశారనమాట. ఒక జల్లెడ ఆల్రెడీ మీకు చూపించాను ఇంకొక వీడియోలోని. ఒక జల్లెడ పెట్టి జల్లెడ పైనుంచి ఉండ్రాలు ఇంకా మిఠా ఉండలు అయితే వేస్తారు. ఇంకా కొంతమంది పిలుస్తామన్నమాట, పిలిచిన వాళ్ళు అలా ఏరుకుంటూ ఉంటారు. సో ఇంకా ప్రాసెస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం అయితే కలుపుతున్నారండి. సో ఇంకా తిరుపతి ప్రసాదం ఇంకా విజయవాడ ప్రసాదం రెండు కలిపేస్తున్నారనమాట. అందులోని ఈ పంచదార ఉండలు ఉంటాయి కదా, ఆ ఉండలు, మరమరాలు, ఇంకా వేపించిన పప్పు ఇవన్నీ వేసి మిక్స్ చేస్తున్నాము. మనకి దగ్గర వాళ్ళకి అంటే కావాల్సిన వాళ్ళందరికీ ఉండలు అయితే ఇచ్చేసామండి. ఇంకా అందరికీ అంటే ఈదులో అందరికీ పంచిపెట్టాలి కాబట్టి సో అందరికీ ఉండలు ఇవ్వలేము కాబట్టి ఇలా అయితే మిక్స్ చేస్తామన్నమాట. సో ఇంకా ఉండలు వేసేసిన తర్వాత ఇలా మరమరాలు ఇంకా వేపించిన పప్పు కూడా వేసేసి ఇంకా అన్నీ మిక్స్ చేసుకుంటాము. ఇలా మిక్స్ చేసుకుని ఇంకా ఇంటింటికి వెళ్ళి ఇంకా ప్రసాదం అయితే పంచి పెడతామన్నమాట. ఇక నేను మా చెల్లి అయితే వచ్చామండి. ఆల్రెడీ ఇది చివరి వరకు వచ్చేసామన్నమాట. ఇక్కడ పిలుస్తున్నాము, వాళ్ళైతే రావట్లేదని చెప్పేసి సరేలే ఇది వీడియో తీద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా అలాగే వీధి చివరి దాకా పంచిపెట్టాము. ఇంకా నెక్స్ట్ వీధి అంటే మా అమ్మ వాళ్ళ వీధి దాకా కూడా వెళ్ళామన్నమాట. సో అలా అయితే మేము ప్రసాదం అయితే పంచిపెట్టేసాము. ఇంకా ప్రసాదం పంచిపెడుతున్నప్పుడు వీళ్ళిద్దరూ సైకిల్ అయితే తొక్కుతున్నారండి, బాగా అనిపించింది అనమాట. ఇంకా అందుకే మీతో కూడా షేర్ చేయాలనిపించింది. ఆ అబ్బాయికి ఇంకా కాళ్ళు కూడా అందట్లేదు, అలాంటిది వెనకాల ఒక పిల్లని ఎక్కించుకుని సైకిల్ అయితే తొక్కుతున్నాడు అనమాట. సో ఇంకా ఆ తర్వాత అయితే ఇంక మేమందరం కలిపి బయటకైతే వెళ్తున్నాము. ఇక్కడ మా చెల్లి బండి అయితే నడుపుతుందండి. అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే మా పెద్దమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి, కామరాజు లంక అనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఎప్పటి నుంచో రమ్మంటుంది, సో మాకు కుదరట్లేదు అనమాట. సరేలే ఈరోజు ఖాళీయే కదా అని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా మేము స్టార్ట్ అయినప్పటికీ అప్పుడే తుప్పర్లు అయితే పడుతున్నాయి అనమాట. అంటే చిన్న చిన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి. ఇక్కడైతే నేను వీడియో ఏమీ తీయలేదనమాట, ఎందుకు అని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, అలాగే నాకు కూడా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి వీడియో అయితే ఏమీ తీయలేదండి. సో మా పెద్దమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి మళ్ళీ రావులపాలెం వచ్చేసి అక్కడ మా మాయా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. సో వాళ్ళ ఇంటి దగ్గర వీళ్ళ ఇంటి దగ్గర కాసేపు కూర్చున్న తర్వాత ఇంక మళ్ళీ మేము రావులపాలెం మెయిన్ మార్కెట్ కాడికి అయితే వచ్చామండి. అంటే మార్కెట్ కాదు, రింగ్ రోడ్ కాడికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ బఠానీ చాట్ బాగుంటుందంట. సో ఎప్పుడు చూడడమే కానీ ఎప్పుడు తినలేదనమాట. సరేలే అని చెప్పేసి ఇంక బఠానీ చాట్ అయితే తీసుకున్నాము. అయితే బఠానీ చాట్లో ఇక్కడ చాలా రకాలే ఉన్నాయండి. మేమైతే పలావ్ తీసుకున్నాం అనమాట. పలావ్ బఠానీ చాట్ అయితే తీసుకున్నాము. ఇది పలావో బిర్యానీయో సంథింగ్ చాట్ అయితే తీసుకున్నాం అనమాట.
అంతేమీ లేదనమాట. మామూలుగా బిర్యానీ వండేశారు. ఆ బిర్యానీలో ఏంటంటే బఠానీ చాట్ అయితే వేసేసారనమాట. నాకేమీ నచ్చలేదు, అంత టేస్ట్ కూడా ఏమీ అనిపించలేదు అనమాట. మనకు బిర్యానీలో మిల్ మేకర్ ఇవన్నీ ఉంటాయి కదా, ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది తప్ప ఇంకా చాట్ ఏమి అంత ఏం టేస్ట్ అనిపించలేదు, నాకైతే నచ్చలేదు. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము.
వచ్చిందేమో గులాబ్ జామ్. ఈ లోపల బేబీ రేట్ కాడ ఫోన్ చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మేము బజ్జీ తినడానికి వెళ్తున్నాం. ఈ రోజు మేము వంకాయ బజ్జీ తినడానికి అయితే వెళ్తున్నాము. గోపాలపురం అయితే ఈ రోజు అయితే మేము గోపాలపురం అయితే వెళ్తున్నాము. అది కూడా వంకాయ బజ్జీ తినడానికి అయితే వెళ్తున్నాము. సో అక్కడ ఉన్నదో లేదో తెలియదు బండి, అది రోజు పెట్టరంట. సో చూద్దాము ఉన్నదో లేదో. సో ఉంటే మాత్రం తప్పకుండా మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
మేమైతే ఇప్పుడు గోపాలపురం అయితే వచ్చామండి. మెయిన్ ఎందుకంటే ఈ వంకాయ బజ్జీ తినడానికి అనమాట. సో ఇక్కడ వంకాయ బజ్జీ ఫేమస్ అంట. సో మా మరిది గారు అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఇక్కడ బండి అయితే రోజు పెట్టరంటండి, అది ఎప్పుడు ఉంటుందో కూడా తెలియదంట. సో ఉంటుందా లేదా అన్నట్టు వచ్చాం, కానీ ఇంక అప్పుడే వేస్తూ ఉన్నారు. ఆయన వేసి ప్రాసెస్ అంతా కూడా నేను షార్ట్ వీడియో అయితే షూట్ చేశానండి. అందులో ఏమేమి మసాలాలు వేస్తారు అన్నది కూడా ఆయన చెప్పారనమాట. మీకు ఒకసారి ఇంట్లో చేసి చూపిస్తాను. వంకాయ బజ్జీ అయితే బాగున్నదండి. మా హస్బెండ్ ఏమంటున్నారంటే, అంటే వంకాయ వరి వంకాయ బజ్జీ గురించి పనిగట్టుకుని రావాల్సిన అవసరం లేదు, ఇటు దారంటే వస్తే మాత్రం తినచ్చు అని అన్నారనమాట. సో మేమైతే మెయిన్గా ఇక్కడ వంకాయ బజ్జీ తినడానికి వచ్చామన్నమాట. సో గోపాలపురంలోనే మెయిన్ ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట ఈ బజ్జీ అయితేని, అంటే బజ్జీ బండి. సో ఇక్కడ అంతా చుట్టుపక్కల అంతా చూపిస్తూ ఉన్నానమాట. సో మేమైతే ప్లేట్ తీసుకున్నాం. అంటే ప్లేట్ల లెక్కన ఏముండదు, మనకి ఎన్ని బజ్జీలు కావాలో అన్ని బజ్జీలు వేస్తారు. సో ఒక్కొక్కరం రెండేసి అయితే తీసుకున్నామండి. సో రెండేసి బజ్జీస్ అయితే తింటున్నాం అనమాట. లోన అయితే మనకి మసాలా అయితే పెట్టారనమాట. అది మనకి ఏం మసాలా అంటే నేను చూపిస్తానులేండి అని చెప్పారు. సో ఇంకైతే ఇక్కడ వేడి వేడిగా ఇంక అప్పుడే వాయి అయితే తీసారనమాట. ఇంకా వేడి వేడిగా ఇంకా బజ్జీ అయితే తినేసాము. ఇంకా ఇటు వచ్చే దారిలోనే ఏంటంటే మనకి ఇలాగే ఎండు చేపల్లో మార్కెట్ అంటే ఇలా బండ్లు పెట్టి అయితే అమ్ముతారనమాట. అంటే ఇలాంటి దుకాణాలు అయితే ఉంటాయన్నమాట. మొత్తం మనకి చేపలే ఉంటాయి, చేపలు, రొయ్యలు, ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇవే ఉంటాయన్నమాట. చాలా రకాలు ఉంటాయండి. సో నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను మెత్తలు తెచ్చుకున్నాను, అంటే ఇక్కడ నుంచి కాదు ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాను. ఈసారి కొన్ని రకాలు అంటే రొయ్యలు ఇంకా ఎండు చేపలు ఉంటాయి కదా, అవి ఇవన్నీ పట్టుకెళ్దామని చెప్పేసి ఇక్కడ అయితే ఆగామన్నమాట. ఇక్కడైతే చాలా రకాలు ఉన్నాయండి, ఒక్కోటి కాస్ట్ కూడా అలాగే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మొత్తం మేళడగట్టేశారు. మనకి రావులపాలెం నుంచి తణుకెళ్ళి రూట్లో ఉంటుందన్నమాట ఇవి అయితేనే. ఇంకా చాలా బళ్ళు అయితే ఉంటాయి, బండి కాదు ఇది ఒక పాక వేసి పాకలో అమ్ముతారనమాట. ఇంకా చాలానే ఉంటాయి.
సో ఇంక ఇక్కడైతే నేను చాలా రకాలే తీసుకున్నాను. మెత్తలు తీసుకున్నాను, సావడీలు తీసుకున్నాను, మళ్ళీ ఇంకా ఇగురులోకి కావాల్సిన చేపలు రెండు రకాలు అయితే తీసుకున్నాను. ఇంకా రొయ్యలు తీసుకున్నాను, దాంతోపాటు మెత్తలు తీసుకుని రొయ్యి పొట్టు కూడా తీసుకున్నాను అనమాట. మా హస్బెండ్ రొయ్యి పొట్టు అయితే తీసుకోమన్నారు, సో రొయ్యి పొట్టు కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే నేను షెల్ షాప్కి అయితే వచ్చానండి. నాది ఫోన్ది ఛార్జర్ది కేబుల్ అయితే పోయింది. సో నిన్న నైట్ వచ్చాము, కాకపోతే నాకు కావాల్సిన కలర్ లేదనమాట. బ్లాక్ కలర్ అయితే ఉన్నదన్నారు. సో బ్లాక్ కలర్ వద్దని చెప్పేసి నేను వైట్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. సో ముందు రోజు వచ్చినప్పుడు లేదన్నారు, మళ్ళీ ఈ రోజు వచ్చామన్నమాట. ఇప్పుడు తెచ్చి ఉంచారు. అలాగే పొద్దుట మా మరిది అయితే బర్త్డే అనమాట. అంటే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే బర్త్డే అయ్యి ముందు రోజు వచ్చామన్నాం కదా. సో ముందు రోజు అయితే మేము ఆర్డర్ ఇచ్చామన్నమాట ఫోటో ఫ్రేము. అంటే మేము అంటే మా చెల్లి ఆర్డర్ ఇచ్చిందనమాట. ఇంకా వాళ్ళ హస్బెండ్ తెలియకుండా అయితే చేస్తుంది. సో వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మేము వెనకాల వస్తా ఆ ఛార్జర్ కేబుల్ ఇంకా ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకున్నాము. ఇంక తీసుకుని ఇంక అక్కడే ప్యాక్ చేంజ్ చేసామన్నమాట. ఇంక తర్వాత అయితే తర్వాత అయితే కేక్ ఆర్డర్ చేయడానికి అయితే వచ్చామండి. అంటే రేపు పొద్దున్న మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో నాన్ వెజ్ అయితే తినము, అందు గురించనే ఎగ్లెస్ కేక్ ఆర్డర్ ఇద్దాము, మళ్ళీ మనకి కావాల్సినవన్నీ ఉండవు కదా, సో ముందే ఆర్డర్ ఇద్దామని చెప్పేసి ఇంక కేక్ ఆర్డర్ ఇవ్వడానికి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడైతే కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఇంకా ఆర్డర్ ఇచ్చేసిన తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళాము. ఇంక వెళ్ళినప్పటికి అమ్మ అయితే వంకాయ ఇంకా కోడిగుడ్డు ములక్కాడ కర్రీ అయితే వండిందండి. ఇంక ఈ కర్రీ వేసుకుని డిన్నర్ అయితే చేసాము. ఇంక డిన్నర్ చేసిన తర్వాత ఇంక విన్ను అయితే ఏడుస్తుందనమాట. సో ఎందుకో ఏడుస్తుంది, నాకు కూడా సంథింగ్ గుర్తులేదు. సో చూడండి,
ఆ? నీ వీడియో తీయించుకుంటుంది తినే. ఆ గులాబ్ జామ్ తిని పోలే వదిలే. నూనె రాస్తుందిరా తగ్గుతుంది మాట కాలేజ్ పాస్ అయిపోతుంది. ఒక్కడే రాస్తుంది నూనె ఎట్లా ఎలాగా?
మేబీ నేనే కొట్టినట్టున్నాను. సో అందుకే నూనె రాస్తే తగ్గిపోద్ది అని చెప్పేసి అంటున్నా ఉన్నారు కదా మా హస్బెండ్ అయితేని. సో ఇదనమాట ఈరోజు వీడియో. రేపు పొద్దున మా మరిది బర్త్డే అనమాట. సో ఆ వీడియో అయితే వస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి. మేము అందరం టెంపుల్స్ కూడా వెళ్ళామన్నమాట. సో ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Take care. Bye bye.